ఏమంటే అదేనేమో మనకి పుట్టే వరకు అది అర్థం కాదనమాట ఆ బాధ అనేది. సో బాబుని చూడకముందే తీసుకొని వెళ్ళిపోయారు. వాడికి ఏమవుతుందో అర్థం కాదు, నన్ను చూసుకోవాలో అర్థం కాదు, బాబు దగ్గరికి వెళ్ళాలో అర్థం కావట్లేదు మా బావకి.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా.
ఎపిడ్యూరల్ కోసం అని చెప్పి నేను అడిగాను. అడిగిన తర్వాత ఆమె వన్ అవర్ తర్వాత వచ్చింది. వన్ అవర్ తర్వాత వచ్చిన తర్వాత నా కర్మకి ఏమైందంటే అది టూ టైమ్స్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకు టూ టైమ్స్ పెట్టాల్సి వచ్చింది అనేది కూడా నేను చెప్తాను మీకు. మీరైతే ఈ మిస్టేక్ అస్సలు చేయకండి ఎపిడ్యూరల్ వేసేటప్పుడు. హెడ్ అనేది చాలా పెద్దగా ఉంది, నీకు నైన్ అండ్ హాఫ్ దగ్గర డైలేట్ అయింది, ఈవెన్ దో సి సెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పి అందనమాట. టేర్ అనేది నార్మల్ డెలివరీ అప్పుడు ఫోర్త్ డిగ్రీ అంటే ఫుల్ సివియర్ అనమాట, యానస్ వరకు టేర్ అయిపోతుంది.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
Hi friends, welcome back to our channel bava mardal in Canada. ఎవరన్నా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు వచ్చేసి ఫైనలీ నా బర్త్ వ్లాగ్ని మీతో షేర్ చేసుకుందామని అయితే మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో వచ్చేసి డ్యూ డేట్ ఉన్న లేడీస్ కానివ్వండి, లేదంటే కనుక ప్యానిక్ అయ్యే వాళ్ళు చూడొద్దు, స్కిప్ చేసేయండి. ఎందుకంటే నాకు ఇట్లా అయిందని చెప్పి అందరికి అవ్వాలని లేదు కదా. సో ఇంత టఫ్ సిచ్యువేషన్స్ మనకు కూడా వస్తాయేమో, ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఫేస్ చేయాల్సి వస్తుందేమో అని మీకు భయంగా అట్లా కనిపిస్తే కనుక నా వీడియో అయితే చూడొద్దు, స్కిప్ చేసేయండి. సో ఫస్ట్ నుంచి నేను చెప్తానండి నాది ఇంతకు ముందు వీడియో కంటిన్యూషన్ కూడా నేను ఈ రోజు మొత్తం షేర్ చేసుకుంటాను. నాది సి సెక్షన్ అయిందా లేదా నార్మల్ డెలివరీ అయిందా, ఇవన్నీ డీటెయిల్స్ అయితే ఈరోజు షేర్ చేసుకుంటాను. కొన్ని కొన్ని టిప్స్ కూడా నేను చెప్తాను, అవి చాలా యూజ్ అవుతాయి ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళకి. సో ఫస్ట్ నుంచి నాకు ఏంటంటే ప్రెగ్నెన్సీ నేను కన్ఫర్మ్ అయిన దగ్గర నుంచి చాలా అంటే చాలా కేర్ఫుల్గా ఉన్నాను. ఇది మా ఫస్ట్ బేబీ కాబట్టి చాలా జాగ్రత్తగా ఉన్నాను. అండ్ ఫస్ట్ ట్రైమిస్టర్ అంతా కూడా నాకు కొంచెం నాజియా ఉండేదన్నమాట, లైక్ వామిటింగ్స్ అట్లా అవుతూ ఉండేవి. చపాతీ స్మెల్ ఒకటి, రైస్ స్మెల్, ఎగ్, చికెన్ ఇవి స్మెల్స్ కూడా పడేవి కాదనమాట. అట్లానే అన్నీ చేసుకునేదాన్ని. నాకు కావాల్సినవి అంటే జ్యూసెస్ కానివ్వండి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మొత్తం హెల్తీగా తీసుకుంటూ ఉండేదాన్ని, ఇబ్బంది అనిపించినా కూడా. సో నెక్స్ట్ సెకండ్ ట్రైమిస్టర్ వచ్చేసి నాకు కొంచెం ఫుడ్ అది బాగానే ఉండేది, తినేదాన్ని అన్నీ అంత బాగానే ఉంది. హార్ట్ బీట్ కానివ్వండి, ఎన్టీ స్కాన్ కానివ్వండి, తర్వాత టిఫా స్కాన్, ఇవన్నీ కూడా అంతా బాగానే ఉన్నాయి. ట్రైజోమ్ ఇది కానివ్వండి అంతా okay, all good. So second trimester వచ్చేసి చికెన్ విపరీతంగా తినేదాన్ని అనమాట, చాలా ఇష్టంగా తినేదాన్ని. నెక్స్ట్ థర్డ్ ట్రైమిస్టర్ వచ్చింది. వెయిట్ కూడా కొంచెం కొంచెంగా వీక్ వీక్ పెరుగుతూ వచ్చాను. థర్డ్ ట్రైమిస్టర్లో ఏంటంటే నాకు సీమంతం చేయడానికి మా ఇంటి నుంచి పార్సిల్ అయితే వేశారు, నియర్లీ ఫార్టీ కేజెస్ అట్లాగా. అండ్ అదే టైంలో నాకు ఎగ్జామ్ కూడా ఒకటి ఉందన్నమాట. సో అది కొరియర్ ఏమైందంటే సంక్రాంతి టైం అప్పుడు ముందు క్రిస్మస్ సంక్రాంతికి మధ్యలో అవటం వల్ల వాళ్ళు ఏంటంటే డిలే చేసి థర్టీ డేస్ తర్వాత ఇచ్చారనమాట. సో అది చాలా వరస్ట్ ఎక్స్పీరియన్స్ అనే చెప్పాలి. ఫుల్ స్ట్రెస్ ఎక్కువైపోయింది నాకు, దానివల్ల ఐరన్ లెవెల్స్ తగ్గిపోయినాయి అనమాట సడన్గా. అప్పుడు ఇంకా మళ్ళీ ఐరన్ డోసేజ్ పెంచారు గైనిక్. తింటున్నా కూడా నాకు అలా కూర్చొని తింటున్నా కూడా కళ్ళు తిరిగిపోతూ ఉండే అనమాట. ఎవరు ఉండేవాళ్ళు కాదు ఇంట్లో, అట్లానే ఇంకా చేసుకునేదాన్ని అనమాట. నెక్స్ట్ అంతా బాగానే ఉంది. వెయిట్ కూడా అట్లా ఇంక్రీజ్ అవుతూ ఉన్నాను. నియర్లీ ఎయిటీ టూ కేజెస్ వరకు వెళ్ళిపోయాను అనమాట. సో ఇదైతే అందరికీ చెప్తాను, మీకు ఎంత క్రేవింగ్స్ ఉన్నా కూడా కొంచెం డైట్ అనేది జాగ్రత్తగా తీసుకుంటాం బెస్ట్ ఆప్షన్ అనమాట. నాది ఫస్ట్ ప్రెగ్నెన్సీ అవటం వల్ల నాకేంటంటే తినొచ్చులే అన్న దాంతో నేను ఇంక అట్లా తింటా ఉన్నాను. చాలా వెయిట్ ఎక్కువ అయిపోయాను అనమాట. నియర్లీ పాతిక కేజీలు, ఇరవై కేజీల నుంచి పాతిక కేజీలు పైన పెరిగిపోయాను అనమాట. వెయిట్ పుట్ ఆన్ అయిపోయాను. సో ఇవన్నీ ఒకటైతే నెక్స్ట్ డెలివరీకి ఏమైంది ఇవన్నీ కూడా నేను మీతో ఈరోజు అయితే కంపల్సరీ షేర్ చేసుకుంటాను. సో మార్చ్ మూడో తారీఖున అంటే సండే మార్నింగ్ ఎయిట్కి వెళ్ళి అడ్మిట్ అయ్యాము. నాది ట్వంటీ టూ అవర్స్ లేబర్ అనమాట. ఇరవై రెండు గంటలు పట్టింది బాబు బయటకు రావటానికి. మార్నింగ్ ఎయిట్కి వెళ్తే ఆ ముందు రోజు ఏంటంటే నేను ఉయ్యాల ఫంక్షన్కి అని చెప్పి రిటర్న్ గిఫ్ట్స్ అవి కొంటాను, కానీ మా బాబా నేను ఫుల్ వాక్ చేశాను అనమాట ఆ షాపింగ్ మాల్ అంతా. సో దానివల్ల లక్కీగా నాకు త్రీ సెంటీమీటర్స్ డైలేట్ అయింది. అంతకుముందు ఎప్పుడు చూసినా కూడా one centimetre even half centimetre కూడా డైలేట్ అవ్వలేదన్నమాట నాకు. సో దానివల్ల వాళ్ళు ఇండక్షన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేస్తానన్నారు. ఇండక్షన్ ప్రాసెస్ అనేది ఏంటి అంటే మీకు డ్యూ డేట్ అయిపోతుంది, ఇంకా నియర్ బై ఇంకా ఇంకా కూడా మీకు కాంట్రాక్షన్స్ రాలేదు, ఏం వాటర్ బ్రోక్ అవ్వలేదు, ఏం డిశ్చార్జ్ కలర్ కానీ బ్రౌన్ are red colour కూడా ఏం అవ్వట్లేదు అంటే మీరు ఇమీడియట్గా డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఎందుకంటే బిడ్డ ఇదయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట, ఫుల్గా మొత్తం నెలలు నిండిపోయి ఇంకా అట్లానే ఉంచుకుంటే. సో అందుకని చెప్పి వాళ్ళు మాకు ఇండక్షన్ ప్రాసెస్ అనేది సజెస్ట్ చేశారు. ఇండక్షన్ ప్రాసెస్ అంటే ఏంటంటే వాళ్ళు ఏదో ఒకటి like oral pills, vaginal pills, లేదంటే లాఫింగ్ గ్యాస్, ఇంకొకటి ఏంటంటే బెలూన్ ఇన్ఫ్లేషన్, ఇట్లా రకరకాలు ఉంటాయి అన్నమాట. దాంట్లో వాటి ద్వారా ప్రాసెస్ ద్వారా అది కొంచెం డైలేట్ అయితే బేబీ బయటకు వస్తుంది అనమాట. సో ఈ ప్రాసెస్ నాకు చేయటానికి వాళ్ళు నన్ను హాస్పిటల్లో అడ్మిట్ అవ్వమన్నారు. ఎందుకైనా మంచిదిలే అని చెప్పి మొత్తం ప్యాక్ చేసేసుకొని వెళ్ళామన్నమాట ప్రిపేర్డ్గానే. మేము అనుకున్నట్టే వాళ్ళు చూసిన తర్వాత త్రీ త్రీ సెంటీమీటర్స్ డైలేట్ అయిందని అన్నారు.
బెలూన్ ఇన్సర్షన్ దానికి అన్నీ తీసుకొచ్చి కూడా పెట్టారు మా ముందు. అది పెట్టిన తర్వాత మీరు ఇంటికి వెళ్ళిపోవచ్చు, ఎప్పుడు పెయిన్స్ వస్తే అప్పుడు మీరు మళ్ళా రండి హాస్పిటల్కి అని చెప్పి అన్నారు. సో వాళ్ళు చెక్ చేసిన తర్వాత త్రీ సెంటీమీటర్స్ డైలేట్ అవటం వల్ల అది నాకు పెట్టలేదన్నమాట. సో టూ అవర్స్కి ఒకసారి ఓరల్గా పిల్స్ వేసుకోమని ఇచ్చారు, అవి కాంట్రాక్షన్స్ రావడానికి అండ్ డైలేట్ అవటానికి అనమాట. నేను థర్డ్ ట్రైమిస్టర్ అనే కాదు, సెకండ్ ట్రైమిస్టర్ మధ్యలో ఫిఫ్త్ మంత్ నుంచి నేను యోగా, ఎక్సర్సైజెస్ ఇవన్నీ బాగా ఫ్రీక్వెంట్గా రోజు మానకుండా చేసేదాన్ని అనమాట. సో ఇంకా లాస్ట్ మంత్ అప్పుడైతే బాగా ఎక్కువగా బర్తింగ్ బాల్ ఎక్సర్సైజ్, తర్వాత డీప్ స్క్వాట్స్, ఇంకా డక్ వాక్, స్టెప్స్ ఎక్కి దిగటము, ఇంకా చాలా ఉంటాయి దీనిలో టైప్స్. అవి ఎవరికన్నా కావాలంటే నేను సపరేట్ వీడియో చేసి పెడతాను. సో అవన్నీ అయితే చేసేదాన్ని అనమాట డైలేట్ అవటానికి. కానీ అవి ఏం వర్కౌట్ అవ్వలేదు. ఎక్కువ వాక్ చేయడం వల్ల హెడ్ పొజిషన్ కూడా కింద ఫిక్స్ అయిపోయి ఉండడం వల్ల త్రీ సెంటీమీటర్స్ అయితే అప్పుడు డైలేట్ అయింది. అప్పుడు నాకు ఎన్ని వీక్స్ ఉన్నానంటే ప్రెగ్నెంట్గా thirty nine weeks five days అనమాట. ఇంకొక రెండు రోజులు ఆగితే ఫార్టీ వీక్స్ కంప్లీట్ అయిపోద్ది. అయినా కూడా నాకు కాంట్రాక్షన్స్ రాలేదు, అందుకని వెళ్ళి జాయిన్ అయ్యామన్నమాట. సో కాళ్ళు వాసిపోతా వచ్చినాయి, చేతులు కూడా బాగా పింక్ అండ్ రెడ్గా వాసిపోయినాయి. మీరు ఇంతకు ముందు వీడియోస్లో చూసినట్టయితే మీకు తెలుస్తుంది. సో బాగా స్వెల్ అయిపోతున్నాను, ఫేస్ కానివ్వండి, హ్యాండ్స్, లెగ్స్ మొత్తం ఫుల్ స్వెల్ అయిపోతూ ఉన్నాను డెలివరీ అప్పుడు. నెక్స్ట్ ఏమైందంటే నైట్ ఎయిట్ are nine మధ్యలో ఇంకా వాళ్ళు ఏం అన్నారంటే, నీకు ఇంకా కూడా కాంట్రాక్షన్స్ రావట్లేదు కదా, వాటర్ అనేది ఉమ్మనీరు అనేది బ్రేక్ చేసేద్దాము, అప్పుడు బేబీ అనేది కొంచెం ఈజీగా బయటకు వస్తుంది అని చెప్పి నన్ను లేబర్ రూమ్కి అయితే తీసుకెళ్తున్నారు. తీసుకెళ్ళిన తర్వాత బెడ్ మీద అట్లా పడుకోబెట్టి ఆ పొజిషన్ బెడ్ని ఇట్లా స్లాంట్కి ఇట్లాగా పెట్టడానికి ఇట్లాగా పెడుతున్నారు. సడన్గా మొత్తం వాటర్ వచ్చేసినాయి అనమాట. నా మాకు ఏం అర్థం కాలేదు, నాకు మా బావకి. సో వాటర్ అనేది బ్రోక్ అయిపోయింది అనమాట. వాళ్ళు ఏం చేయలేదు, ఆ పొజిషన్ బట్టో మరి నాకు భయం వేసో లోపల ఆల్రెడీ బ్రేక్ అయిపోయిందో మరి ఇంక అట్లా మొత్తం వాటర్ అంతా వచ్చేసినాయి, కానీ బేబీ మాత్రం బయటికి రాలేదు. అప్పుడు టైం అరౌండ్ నైన్ థర్టీ అవుతుంది. నైన్ థర్టీ అయింది. తర్వాత ఇంకా కాంట్రాక్షన్స్ కాసేపటికి ఎక్కువైపోయినాయి అనమాట. ఆ కాంట్రాక్షన్స్ పెయిన్ విపరీతంగా ఉంటుంది, అసలు నేను భరించలేకపోతున్నాను అనమాట, ఫుల్ ఏడ్ చేస్తున్నాను. అప్పుడు అనస్థీషియన్ని పిలవమంటే వాళ్ళు వన్ అవర్ డిలే చేశారు. వస్తుంది ఆమె వస్తుందని చెప్తానే ఉన్నారు తప్ప రాలేదు ఆవిడ. వన్ అవర్ తర్వాత వచ్చింది. హెల్త్ కేర్ అందుకనే చాలా వరస్ట్ ఉంటుంది. సో మీరు అనుకోవచ్చు మీరు ఇండియా వచ్చేయచ్చు కదా, లేదంటే కనుక మీ పేరెంట్స్ లేదా మీ ఇన్లాస్ రావచ్చు కదా అని చెప్పి, వాటికి కూడా నేను ఈ వీడియోలో ఆన్సర్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి. సో నెక్స్ట్ ఏమైందంటే అనస్థీషియన్ వన్ అవర్ తర్వాత వచ్చింది ఆవిడ. వన్ అవర్ తర్వాత వచ్చిన తర్వాత స్పైన్కి ఇంజెక్షన్ వేయాలన్నమాట, ఎపిడ్యూరల్. అది పెయిన్ తగ్గిస్తుంది. పెయిన్ ఉంటుంది అంటే మనకి తెలీదు, ఈవెన్ దో మనం పుష్ చేస్తే బేబీ బయటకు వస్తుంది అనమాట. సో ఎపిడ్యూరల్ పని అది.
సో ఎపిడ్యూరల్ కోసం అని చెప్పి నేను అడిగాను. అడిగిన తర్వాత ఆమె వన్ అవర్ తర్వాత వచ్చింది. వన్ అవర్ తర్వాత వచ్చిన తర్వాత నా కర్మకి ఏమైందంటే అది టూ టైమ్స్ పెట్టాల్సి వచ్చింది. ఎందుకు టూ టైమ్స్ పెట్టాల్సి వచ్చింది అనేది కూడా నేను చెప్తాను మీకు. మీరైతే ఈ మిస్టేక్ అస్సలు చేయకండి ఎపిడ్యూరల్ వేసేటప్పుడు. ఎపిడ్యూరల్ మనకి ఇండియాలో పాతకాలంలో అంటే మా నా మమ్మీస్ ఆ టైం అప్పుడైతే ఏంటంటే ఇట్లాగా కూర్చోపెట్టి ఒంగోపెట్టి ఇట్లాగా స్పైన్కి ఇక్కడ వేసేవాళ్ళు బెడ్ మీద కూర్చోపెట్టి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే సైడ్ లయింగ్లో పడుకోమని బ్యాక్ సైడ్ వేసేస్తున్నారు. అది ఈజీగా ఉంటుంది, ఇండియాలో కూడా అట్లానే ఉంటుంది ఇప్పుడు. కానీ నా దరిద్రానికి అక్కడ ఏమైందంటే ఆవిడ ఒంగోపెట్టి వేస్తానందనమాట. అప్పటికే నాకు ఫుల్ పెయిన్లో ఉన్నాను, కాంట్రాక్షన్స్ సివియర్గా ఉన్నాయి, బెల్లి కూడా ఎక్కువగా ఉంది, నేను వెయిట్ కూడా ఎక్కువ గెయిన్ అయ్యి ఉన్నాను. ఆమె వేసేటప్పుడు కదలకూడదని కూడా చెప్పింది, కదిలితే చాలా ఇబ్బంది కూడా అవుతుంది, అది అందరికీ మనకు తెలిసిందే. అదేంటంటే ఆ మత్తు అనేది తలకు కూడా ఎక్కేస్తుంది అంటారనమాట. ఆ ఏరియా వరకు కాకుండా తల వరకు వెళ్ళిపోతుంది. సో అందుకని చాలా జాగ్రత్తగా ఉండమని ఆమె చెప్తానే ఉంది. స్టిల్ నాకు ఏంటంటే ఆ నొప్పులకి కొంచెం కదిలే కదలటం వల్ల అది మళ్ళీ బయటికి తీసి మళ్ళీ వేశారనమాట. రెండు సార్లు అది వేయించుకోవాల్సి వచ్చింది. దానివల్ల చాలా నొప్పి అనిపించి ఏడ్చేసేదాన్ని. ఆ తర్వాత ఏమైందంటే ఇక్కడ నా అదృష్టం ఏంటంటే మన హస్బెండ్ని ఆపరేషన్ థియేటర్లోకి అలౌ చేస్తారనమాట. తన సపోర్ట్ అంటూ లేకపోయి ఉంటే నాకు చాలా ఇబ్బంది అయ్యేది. ఆ రోజు మా బావ నా పక్కనే ఉండటం వల్ల నాకు చాలా కొంచెం ధైర్యంగా ఉందన్నమాట. పేరెంట్స్ లేరు, ఎవరో రాలేదు కదా, కొంచెం నాకు ఏదైనా సపోర్ట్ ఉన్నాడంటే తను ఒక్కడే. ఇంక వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా బ్యాచిలర్స్ అనమాట. మ్యారీడ్ కపుల్ ఉన్నా కూడా, అంటే న్యూలీ మ్యారీడ్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి పిల్లలు అట్లా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ఒకళ్ళిద్దరూ చాలా ఎక్కువ దూరంలో ఉన్నారనమాట. వాళ్ళు వచ్చి నాకేమైనా హెల్ప్ చేసే ఇదిలో కూడా ఎవరిది లేదు. వీళ్ళు బ్యాచిలర్స్ అన్న వాళ్ళు వాళ్ళ మా బావ ఫ్రెండ్స్ ఏంటంటే ఫుడ్ లేదంటే కనుక డ్రాప్ చేసి తీసుకురావడం ఇట్లాంటి వాటికైతే హెల్ప్ చేశారు. వాళ్ళ తప్పు కూడా ఏం లేదు, వాళ్ళకి అసలు ఏం తెలియదు, జీరో నాలెడ్జ్ అనమాట. ఈ బేబీ విషయం కానివ్వండి, డెలివరీకి ఇట్లా ఇట్లా అన్నిటి గురించి వాళ్ళకి అసలు ఏం తెలియదు. సో నెక్స్ట్ ఏమైందంటే ఉమ్మనీరు బ్రోక్ అయిపోయింది, మా వాటర్ మొత్తం పోయినాయి. ఆమె వచ్చి ఎపిడ్యూరల్ వేసింది. ఎపిడ్యూరల్ వేసిన తర్వాత సెలైన్ పెట్టారు. వైటల్స్ అవి చెక్ చేస్తూ ఉన్నారనమాట. బాబుది నాది సరిగ్గా వైటల్స్, హార్ట్ బీట్ ఇవన్నీ ఉన్నాయా లేదా సరిగ్గా అని చూసుకుంటూ ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే ఆ ఎపిడ్యూరల్ వేసేటప్పుడు ఖచ్చితంగా ఎవరో అయితే కదలొద్దు. ఈ టిప్ అయితే అందరికీ ఖచ్చితంగా చెప్తాను. పెయిన్ కొంచెం ఎక్కువ వస్తుంది అనమాట అట్లా కదిలి మళ్ళీ ఇంకొకసారి వేయించుకోవటం వల్ల. చాలా రోజులు బ్యాక్ పెయిన్తో సఫర్ అయ్యేదాన్ని. బ్రెస్ట్ ఫీడ్ ఇవ్వటం వల్ల బ్యాక్ పెయిన్ వస్తుంది, మళ్ళీ ఈ పెయిన్ కూడా నాకు ఎక్స్ట్రా అనమాట, బోనస్. నెక్స్ట్ ఏమైందంటే అరౌండ్ నైన్ థర్టీకి అట్లా వాటర్ బ్రోక్ అయిందని చెప్పాను కదా. అనస్థీషియన్ వచ్చి నాకు వేసింది ఎప్పుడంటే అరౌండ్ ట్వెల్వ్ టు వన్ అట్లా అనమాట. వచ్చి వేసిన తర్వాత కొంచెం డైలేట్ అవుతూ ఉంది, మార్నింగ్ కూడా అయిపోతుంది. వాళ్ళ హెడ్ నర్స్ వచ్చి చెక్ చేస్తూ ఉన్నారు, ఇంత సెంటీమీటర్ డైలేట్ అయింది, సిక్స్ అయ్యింది, ఎయిట్ అయింది ఇట్లా చెప్తా ఉన్నారు. పోన్లే ఇంక్రీజ్ అవుతుంది కదా, నార్మలే అవుతుందేమో అన్న హోప్తో ఉన్నాం అనమాట మా బావ నేను. నెక్స్ట్ ఒక హెడ్ నర్స్ వచ్చి చెక్ చేసి బేబీ హెడ్ అనేది చాలా పెద్దగా ఉంది, నీకు నైన్ అండ్ హాఫ్ దగ్గర డైలేట్ అయింది, ఈవెన్ దో సి సెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంది అని చెప్పి అందనమాట. ఆ మాట అన్నగానే అసలు మాకు ఫ్యూజులు ఎగిరిపోయినాయి అనమాట. మా బావ నేను ఒకరి మొహం ఒకరు చూసుకుంటా ఉండిపోయాము, ఏంటి ఇంత కష్టపడి ఇంత పెయిన్స్ భరించాను, ఇప్పుడు సి సెక్షన్ అవుతుందా అన్న భయంలో ఉన్నానన్నమాట. కానీ నెక్స్ట్ గైనిక్స్ కూడా అక్కడ ఏంటంటే మీకు త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ ఒక గైనిక్ చూస్తారు కదా, ఆమె ఆపరేట్ చేయాలని లేదు అక్కడ. మనకి ఇక్కడైతే ఏంటంటే ఎవరైతే చూస్తారో వాళ్ళు, లేదంటే ఆ హాస్పిటల్లో వాళ్ళే ఎవరో ఒకళ్ళు మనకి ఆపరేట్ చేసి డెలివరీ చేస్తారు కదా. కానీ అక్కడ అలా కాదు, వాళ్ళ డ్యూటీస్ ప్రకారం వెళ్ళిపోతూ ఉంటారు, ఇంకొకరు వస్తూ ఉంటారు. మళ్ళా మొత్తం ప్రీవియస్గా ఏమైంది, వాళ్ళకి ఏమి ఇచ్చారు, ఏం డోసేజ్ ఇచ్చారు, వాళ్ళ కండిషన్ ఎట్లా ఉంది, ఇవన్నీ వాళ్ళు మళ్ళీ చెక్ చేసుకొని మళ్ళీ మనల్ని గైడ్ చేస్తూ ఉంటారనమాట. మూడో ఆవిడ గైనిక్ మార్నింగ్ వచ్చిన తర్వాత ఆవిడ ఏమనిందంటే, నాకు సెవెన్ థర్టీకి షిఫ్ట్ అయిపోతుంది, నువ్వు ఈ లోపు పుష్ చేసి డెలివర్ చేయగలిగితే బేబీని ఓకే, లేదంటే కనుక మళ్ళీ ఇంకొక గైనిక్ వచ్చే వరకు నువ్వు వెయిట్ చేయాలి అని అంది ఆవిడ. ఆ మాటలకి నాకు చాలా భయమేసింది. అప్పటికే నాకు ఫుల్ అరిచి ఇంకా తర్వాత ఏడ్చి ఏమంటాము అది పుష్ చేసి చేసి అలసిపోయి ఉన్నాను అనమాట. అది బ్రీత్ కూడా మనం హోల్డ్ చేసి లోపల నుంచి పుష్ చేయాలన్నమాట. అట్లాగే చాలాసార్లు ఎన్నో hours four five hours push చేసినా కూడా బేబీ హెయిర్ ఎప్పటికో సిక్స్ థర్టీకి సెవెన్ మధ్యలో అప్పుడు కనిపించింది అనమాట మార్నింగ్. అంత ముందు రోజు ఎనిమిదింటికి జాయిన్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్కి కానీ హెయిర్ అట్లాగా బయటికి కనిపించలేదు. అప్పుడు ఏమైందంటే ఏంటంటే నేను చిన్న స్లిట్ పెట్టండి అని చెప్పి అడిగాను అనమాట గైనిక్ని. ఎందుకు పెట్టమన్నాను అనేది కూడా నేను మీకు చెప్తాను. ఆ స్లిట్ పెట్టకపోవడం వల్ల నాకు ఎంత ఇబ్బంది అయింది అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను ఇప్పుడు. సో ఆవిడ ఏంటంటే నేను పుష్ ఇవ్వగానే హెడ్ పట్టుకొని ఇలా సైడ్కి తిప్పేసి లాగేసింది ఆవిడ గైనిక్. దానివల్ల బేబీ ఆల్రెడీ వెయిట్ ఎక్కువ ఉండటం వల్ల నాకు థర్డ్ డిగ్రీ పెరినియల్ టేర్ అయిందనమాట. ఆవిడ ఒకవేళ స్లిట్ కొద్దిగా లైట్గా పెట్టుండుంటే నాకు అంత టేర్ అయ్యేది కాదు. సో మెడికల్స్ ఎవరన్నా ఉండుంటే ఈ నాలెడ్జ్ ఎవరికైనా తెలిసే ఉంటుంది. కొంచెం స్లిట్ పెట్టడం వల్ల ఏంటంటే అంత టేర్ అవ్వదన్నమాట.
ఆవిడ స్లిట్ చిన్నది కట్ చేయకపోవడం వల్ల అంత ఎక్కువ పిచ్చిగా అంటే ఈవెన్గా అయ్యే టైర్ ఇట్లా ఎలా పడితే అలాగా ఎగుడు దిగుడుగా అట్లాగా చిరిగిపోద్ది అనమాట మొత్తం యానస్ వరకు. ఫోర్ డిగ్రీస్ ఉంటుంది టేర్ అనేది నార్మల్ డెలివరీ అప్పుడు. ఫోర్త్ డిగ్రీ అంటే ఫుల్ సివియర్ అనమాట, యానస్ వరకు టేర్ అయిపోతుంది. థర్డ్ డిగ్రీ ఏంటంటే దానికన్నా కొంచెం తక్కువ అంతే. నాకు థర్డ్ డిగ్రీ పెరీనియల్ టేర్ అయింది. అయిన తర్వాత స్టిచెస్ వేసేస్తున్నారు. ఎపిడ్యూరల్ ఎఫెక్ట్ తగ్గకముందే కింద స్టిచెస్ వేస్తారు కదా, బేబీని తీసి అట్లా పైన పెట్టారు. సెవెన్ సెవెంటీన్ ఏఎంకి బాబు అయితే నార్మల్ డెలివరీ అయ్యింది నాకు. బాబుని తీసి నా మీద పెట్టారన్నమాట. సో నాది నార్మల్ డెలివరీ అయ్యింది. నార్మల్ డెలివరీ అయింది కదా పోన్లే అని అనుకుంటలేదు, దానివల్ల నాకు కాంప్లికేషన్స్ కూడా వచ్చినాయి, అవి కూడా నేను షేర్ చేసుకుంటాను. సో ఖచ్చితంగా చూస్తూ ఉండండి, వీడియో ఎండింగ్లో నేను షేర్ చేసుకుంటాను. సో బాబుని తీసి పెట్టారు. బాబు ఏంటంటే ఎక్కువ ఏడవట్లేదు అనమాట. మేము హ్యాపీనెస్లో ఉన్నాము, లైక్ బాబు బయటకు వచ్చేసాడు అమ్మయ్య ఇన్ని అవర్స్ తర్వాత అని అన్నట్టుగా ఉన్నాము. ఎందుకు వాడు ఎంత ఏడవట్లేదు అంటే ఉమ్మనీరు తాగేశాడు కదా, సెలైన్ మీద ఉంచారు కదా, సో వాటర్ అనేవి బాగా అక్యుములేట్ అయిపోయినాయి అనమాట మొత్తం లంగ్స్లో. సో ఆ అక్యుములేట్ అయిన వాటర్ అంతా డ్రైన్ చేయాలని చెప్పి వాళ్ళు ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో నా నుంచి బేబీని తీసేసుకొని వెళ్ళిపోయారనమాట. అసలు ఏం చేయాలో కూడా మాకు అసలు ఏం అర్థం కాలేదు. బాబుని అట్లా ఇచ్చారు, నేను అసలు క కళ్ళతో మొత్తం పూర్తిగా వాడిని సరిగ్గా చూసుకొని కూడా చూసుకోలేదు, వెంటనే తీసుకొని వెళ్ళిపోయారనమాట. తల్లి ప్రేమ అంటే అదేనేమో, మనకి పుట్టే వరకు అది అర్థం కాదనమాట ఆ బాధ అనేది. సో బాబుని చూడకముందే తీసుకొని వెళ్ళిపోయారు. వాడికి ఏమవుతుందో అర్థం కాదు, నన్ను చూసుకోవాలో అర్థం కాదు, బాబు దగ్గరికి వెళ్ళాలో అర్థం కావట్లేదు మా బావకి. సో నాకు స్టిచ్చెస్ వేసిన తర్వాత వెంటనే వీల్ చైర్లోకి పెట్టేసి ఒక రూమ్లోకి షిఫ్ట్ చేసేసారు. ఈవినింగ్కి నన్ను డిశ్చార్జ్ చేసేసారు. బాబుని ఇస్తారా అంటే మేము ఇవ్వము, అక్యుములేట్ అయిన వాటర్ అంతా డ్రైన్ చేయాలి, డ్రైన్ చేస్తేనే సరిపోదు, నెక్స్ట్ ఏంటంటే వాడు ఫీడ్ సరిగ్గా తీసుకోవాలి, మీకు పుట్టినప్పుడు ఉన్న వెయిట్ కన్నా ఇంకొంచెం వెయిట్ మీకు మాకు చూపిస్తేనే, అది పెరిగితేనే, ఫీడ్ కూడా సరిగ్గా ప్రాపర్గా తీసుకుంటేనే మీకు ఇస్తాము అని అన్నారనమాట. One day two day baby thirty M L fifty M L milk ఎట్లా తాగుతారు మీరు చెప్పండి? కొంచెం అన్నా వాళ్ళకి సెన్స్ ఉండాలి కదా, లేదు. వాళ్ళు అంతా తాగితేనే మాకు హ్యాండ్ ఓవర్ చేశారు బేబీని. సో అదొక బాధ అనమాట. రోజు వెళ్ళేదాన్ని, చూసుకునేదాన్ని, ఇంకెప్పటికి ఇస్తారా ఇవ్వట్లేదని ఏడ్చేదాన్ని. ఫార్ములా మిల్క్ అలవాటు చేస్తారనమాట బాబుకి. నేను అక్కడ లేకపోవడం వల్ల ఆపరేషన్ అయిన వెంటనే, సో దానివల్ల బాబు నా దగ్గర తాగేవాడు కాదు. చాలా నరకం అనుభవించాము అనమాట మేమైతే.
ఒక పది రోజుల దాకా కూడా నాకు నా దగ్గర బాబు ల్యాచ్ చేయడానికి కూడా నాకు కుదరలా. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎవరో లేరు నన్ను గైడ్ చేయడానికి. నాకు తెలిసినా కూడా బేబీ ల్యాచ్ చేస్తేనే కదా మనం మిల్క్ అనేది ఇస్తాము. సో ఆ పది రోజులు అసలు మిల్క్ వస్తున్నాయా లేదో తెలీదు, బాబు తాగుతాడా లేదో తెలీదు, ఇదంతా అనమాట. నైన్ మంత్స్ చాలా ఈజీగా అయిపోతుంది. ఎవ్వరం ఇంత కాంప్లికేషన్స్ వస్తాయని ప్రిపేర్డ్గా న్యూ పేరెంట్స్ అస్సలు ఉండము. వన్ పర్సెంట్ కూడా మనకు ఐడియా ఉండదు. మాకు ఎవరూ లేకపోయినా కూడా బేబీని ఎలా చూసుకోవాలి ఇవంతా ఆలోచన లేదనమాట. నేను బాబు హెల్తీగా ఉంటే చాలు అనుకున్నాం అంతే. కానీ అట్లా కూడా అవ్వలేదు. బాబు పుట్టిన వెంటనే కూడా చెవిలో నేను ఓం నమ శివాయ అని చెప్పాను అనమాట. శివయ్య అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఎప్పుడో చిన్నప్పటి నుంచి నాకు బాగా నమ్మకం అనమాట దేవుడు అంటే. తప్పు చెయ్యడు ఎప్పుడు మనకి, ఏంటంటే మనం కరెక్ట్గా ఉంటే మనకి మంచిగా చేస్తాడు దేవుడు అన్న నమ్ముతానన్నమాట నేను. ఆ దేవుడి దయ వల్ల ఒక టూ డేస్లో బాబుని మళ్ళీ మాకు ఇచ్చారు. కాకపోతే ఆ టూ డేస్ మాత్రం చాలా అంటే చాలా బాధ అనుభవించాము. నన్ను చూసుకుంటే పోనీ మా బావ హాస్పిటల్కి వెళ్ళి బాబు దగ్గర ఉండొచ్చు, కానీ నన్ను చూసుకుంటా కూడా ఎవరు లేరు. నేను ఆగేదాన్ని కాదు, బాబు అక్కడ ఉంటే తల్లి ఎట్లాగా ఉంటాము చెప్పండి. సో అంత స్టిచెస్ పెయిన్ ఉన్నా కూడా వీల్ చైర్లో పెట్టుకొని అట్లా తీసుకెళ్ళేవాడు అనమాట తను. చాలామంది ఈ రోజుల్లో ఏంటంటే ఈ వ్యూస్ కోసం అని వాటి కోసం అని చెప్పి అవన్నీ కూడా వీడియోస్ తీసుకుంటున్నారు. మాకు అంత ఐడియా కూడా లేదు, అసలు ఆ ఆలోచన కూడా రాలేదు. ఫస్ట్ వీడియోస్ అన్నీ ఏంటంటే నేను హ్యాపీగా ఉన్నా, బేబీని తీసేసుకొని వచ్చేస్తామన్న దాంతో నేను అదొక మెమరీ లాగా ఉంటుందని నేను అవి రికార్డ్ చేసుకున్నాను అనమాట. కానీ ఎండ్ ఆఫ్ the day బాబు అట్లాగా అయ్యేసరికి మాకు అసలు ఏం అర్థం కాలేదన్నమాట. ఇంకా అట్లాగా బాబుని తీసుకొని ఇంటికి వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత అసలు వాడిని ఎట్లాగా టేక్ కేర్ చేయాలి, బాబుకి బాత్ చేయించడం కానివ్వండి, ఇవేమీ తెలియదు నాకు. అసలు ఎలాగా చేసుకున్నామో మాకే తెలీదు. Almost five to six months single handedly నేను మా బావే మొత్తం చూసుకున్నాం అనమాట. నేను మీకు నేను ఇండియా ఎందుకు రాలేదు, అలాగే మా పేరెంట్స్ కానీ ఇన్లాస్ కానీ ఎందుకు రాలేదు అన్న డౌట్ ఉంటుంది కదా, సో అది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. సో అదేంటంటే నేను రావాలంటే నాకు ఐరన్ లెవెల్స్ కానివ్వండి అవన్నీ డిజీనెస్ అట్లా ఉండేదన్నమాట. అటు నుంచి ఇటు వచ్చేవాళ్ళు కూడా ఎవరు అప్పుడు మాకు కనిపించలేదు. అలాగే నేను ప్రిపేర్డ్ కూడా ప్రిపేర్డ్గా కూడా లేనన్నమాట. ఆ కండిషన్లో ట్రావెల్ చేయొచ్చా లేదా, అందులోనూ మాకు ఫస్ట్ బేబీ. గైనిక్ని అడిగినా కూడా ఎయిర్లైన్స్ గైడ్ లైన్స్ బట్టి మీరు ఫాలో అవటమే, నేనేం సజెస్ట్ చేయను అని అందనమాట ఆమె గైనిక్. సో మేము రిస్క్ తీసుకోదలుచుకోలేదు. సో నెక్స్ట్ ఏంటంటే మా పేరెంట్స్ వచ్చే పరిస్థితుల్లో లేరు, ఎందుకంటే మా అక్కకు కూడా డెలివరీ అయ్యి ఉందన్నమాట. బాబు పుట్టాడు. బాబు పుట్టి జస్ట్ ఒక త్రీ are two మంత్సే అవుతుందన్నమాట. మా బాబుకి నూను మా అక్క వాళ్ళ బాబుకి త్రీ మంత్సే గ్యాప్ అనమాట. త్రీ కూడా కాదు, two and half months gap అంతే. సో ఇటువైపు అయితే కుదరదు. మరి మీ ఇన్లాస్ రావచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. మా ఇన్లాస్ కూడా మెడికల్స్ ఇవన్నీ కూడా చేయించుకుని రెడీగా ఉన్నారనమాట. కాకపోతే అప్పుడు ఏంటంటే కెనడాలో సపరేట్ స్టేట్ కోసం అని చెప్పి హిందీ పీపుల్ ఉంటారు కదా, నేను అది మెన్షన్ చేయలేకపోతున్నాను వాళ్ళ స్టేట్ నేమ్, మీరు అర్థం చేసుకోండి. సో వాళ్ళందరూ ఏంటంటే ప్రొటెస్ట్ చేస్తున్నారు, సపరేట్ స్టేట్ మాకు కావాలని చెప్పి. ఎక్కడ కెనడాలో మనల్ని ఉండనివ్వటమే వాళ్ళు ఎక్కువ అనుకుంటే వాళ్ళు సపరేట్ స్టేట్ వాళ్ళకి కావాలని చెప్పి ప్రొటెస్ట్ చేస్తున్నారు. సో ఆ మెయిన్ లీడర్ని చంపేశారనమాట, మర్డర్ అయిందనమాట. సో అతని అతన్ని ఎవరు చంపారు అనేది ఇదంతా అట్లాగా ఫుల్ ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి. అప్పుడు ఏం చేశారంటే ఇండియన్ ఎంబసీ వాళ్ళు ప్లస్ కెనడా ఇమిగ్రేషన్ దగ్గర మొత్తం ఫుల్ టైట్ అయిపోయింది అనమాట. ఈవెన్ విజిటర్ వీసాస్ పేరెంట్స్కి కూడా అవ్వట్లేదు అనమాట. మా ఫ్రెండ్స్ చాలామంది చెప్పారు, చెక్ చేసాము, ఎవరికి కూడా ఇవ్వట్లేదు, అవ్వట్లేదు విజిటర్ వీసాస్ కూడా అని చెప్పి అన్నారనమాట. మేము కూడా ట్రై చేసాము, అవ్వలేదన్నమాట. సో అదనమాట రీజన్, అంతే తప్ప వాళ్ళకి కుదరక రాకపోవడము అవన్నీ కాదు రీజన్స్. సో మీకు అర్థమైందా అని అనుకుంటున్నాను. So finally five to six months సింగిల్గా నేను మా బావే చేసుకున్నాము. ఈ విషయంలో అయితే తను చాలా సపోర్ట్ చేశాడని అని చెప్పాలి. నేను ఎవరికైనా కూడా ఏ అమ్మాయికైనా ఇట్లాంటి హస్బెండ్ ఖచ్చితంగా ఉండాలి అని నేను కోరుకుంటాను. ఈవెన్ పథ్యం కూరలు కానివ్వండి, బేబీని టేక్ కేర్ చేయటము, నేను ఫీడ్ ఇచ్చిన తర్వాత బర్ప్ చేయటము, హాఫ్ హాఫ్ చూ చూసుకునే వాళ్ళం అనమాట. ఇంకెవరు ఉన్నారు, నేను తనే కదా, నేను రెస్ట్ తీసుకోవాలి. పోస్ట్ పార్టంలో డిస్ డిప్రెషన్ చాలా ఎక్కువ ఉంటుంది అమ్మాయిలకి, న్యూ మామ్స్కి. సో హస్బెండ్స్ కానివ్వండి, ఇన్లాస్ కానివ్వండి, పేరెంట్స్ కానివ్వండి, చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. ఒక మాట వాళ్ళు గట్టిగా మాట్లాడినా కూడా మీరు వాళ్ళని ఏం అనకూడదు, ఎందుకంటే చాలా డిప్రెస్ అయిపోయి ఉంటారు. ఎందుకంటే బేబీ మీదే మొత్తం ఫుల్ ఫోకస్ ఉంటుంది. అందులో అంత ఇరిటేట్ అయిపోయి ఉన్న మదర్స్ని మీరు ఇంకొంచెం ఇసుకిచ్చి అట్లా చేయొద్దు. వీలైతే హెల్ప్ చేయండి వాళ్ళకి, అంతే తప్ప పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అడిగి వాళ్ళని ఇరిటేట్ చేయమాకండి. బేబీకి ఇట్లాగా పెట్టండి, అట్లా పెట్టండి, ఫీడింగ్ ఇట్లా ఇస్తేనే వస్తాయి, అసలు పాలు ఇస్తున్నావా లేదా, ఇట్లాంటి క్వశ్చన్స్ అయితే అస్సలు ఎవ్వరూ అనమాకండి. చాలా అంటే మనసుకి బాధ అనిపిస్తుంది అనమాట ఆ టైంలో. ఇదనే కాదు, ప్రెగ్నెన్సీ ఉన్న స్టార్టింగ్ డే వన్ నుంచి వాళ్ళు కన్సీవ్ అయిన దగ్గర నుంచి డెలివరీ అయిన తర్వాత కూడా ఎవరిని కూడా ఎప్పుడు కూడా వాళ్ళని అసలు కొంచెం కూడా బాధ పెట్టకూడదు, చాలా జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న దగ్గర నుంచి డెలివరీ అయిన తర్వాత, మెయిన్ డెలివరీ అయిన తర్వాత ఏంటంటే మదర్ని అసలు పట్టించుకోరు, బేబీనే చూస్తూ ఉంటారు తప్ప. అంత త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ అంత ప్యాంపరింగ్ చేస్తారు. సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా ఇంకా బేబీయే ఉంటుంది అనమాట మెయిన్ వాళ్ళకి. అంటే నా విషయంలో అట్లా అవ్వలేదు, మా హస్బెండ్ ఇద్దరిని ఈక్వల్గానే చూసుకునేవాళ్ళు. నేను కూడా అన్నీ తనకి హెల్ప్ చేసేదాన్ని, తను కూడా నాకు హెల్ప్ చేసేవాళ్ళు. ఈవెన్ డైపర్ చేంజ్ చేయడం కానివ్వండి, ఫీడ్ ఇవ్వటము, లేదంటే బర్ప్ చేయటము, బాబుకి క్లాత్స్ మార్చడము, లేదంటే బాత్ చేయించడము, ఇంకా ఫుడ్ నాకు అప్పుడప్పుడు తినిపించడము, ఇవన్నిటిలో కూడా తను చాలా హెల్ప్ చేసేవాళ్ళు.
అందరూ కూడా అట్లానే ఉంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. అలాగే హెల్ప్ చేసుకోవాలి కూడా, ఈక్వల్గా మనం చేసుకోకపోతే అసలు కుదరదు, అవ్వదు కూడా ఎక్కడైనా కూడా. అది న్యూ పేరెంట్స్ అనేది కొద్దిగా అర్థం చేసుకోవాలి. అండ్ ఎవరన్నా విజిట్ చేయడానికి వచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే బాబు ఎందుకు ఇట్లాగా, లేదా పాప ఎందుకు ఇట్లాగా సన్నగా ఉంది, నల్లగా ఉంది, పొట్టిగా ఉంది, పొడవుగా ఉంది, ఇట్లా పిచ్చి పిచ్చి క్వశ్చన్స్ అన్నీ వేస్తూ ఉంటారు కదా, వాటికి కూడా చాలా ఇరిటేషన్ వస్తూ ఉంటుంది న్యూ పేరెంట్స్కి. సో ఇవన్నీ కాస్త స్టార్టింగ్ ఏంటంటే విజిట్స్ అవి కొద్దిగా బయట వాళ్ళని తగ్గించుకుంటాం బెటర్. మీ మెంటల్ హెల్త్, మీ బేబీని మీరు చూసుకుంటాం బెటర్ అనమాట. కాకపోతే నాకు నేను మిస్ అయిందంటే ఏమన్నా ఉన్నాయి అంటే ప్రెగ్నెన్సీలో నాకు ఏమన్నా క్రేవింగ్స్ ఉంటే ఎవరన్నా చేసి పెడితే తినటానికి మనం అనుకుంటాము, తినమ్మా తిను అని చెప్పి వెనకాల తిరుగుతా పెడతారు ప్రెగ్నెన్సీ అప్పుడు. కానీ నాకు అంత అదృష్టం లేదనమాట. అన్నీ ఉండి కూడా నేను అంత దూరంలో ఉండి ఇవన్నీ ఉన్నా కూడా నేను అంత అంత ఫేస్ చేయాల్సి వచ్చిందనమాట. ఇట్లాగా ఏ అమ్మాయికి అవ్వకూడదని నేను కోరుకుంటాను. అమ్మ కానీ అక్క కానీ ఎవరన్నా ఉంటే నాకు నచ్చినవి చేసి పెట్టేవాళ్ళు కదా, కదలకుండా కూర్చోపెట్టి అన్నీ పెట్టేవాళ్ళు కదా అని అనిపించేది. సో అదొక్కటే బాధ అనమాట. లేదంటే అంతా కూడా అంత బాగానే అయ్యింది ఆ దేవుడి దయ వల్ల. కాకపోతే నాకు ఇండియా వచ్చిన తర్వాత సడన్గా ఒకరోజు బాగా స్టమక్ పెయిన్ వచ్చింది. స్టమక్ పెయిన్ వస్తే ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ఏంటంటే అంబ్లికల్ హెర్నియా ఉందన్నారు. ఇది ఎందుకు వస్తుందంటే మీరు స్టర్నస్గా ఎక్కువ యాక్టివిటీస్ చేయడం, ఒంగోని అన్ని పనులు చేసేసుకోవడం వల్ల వస్తుంది అనమాట. నాకు ఎవరు హెల్ప్ లేరు కదా, సో అక్కడ ఆల్రెడీ ఉందా లేకపోతే ఇక్కడికి వచ్చాక వచ్చిందా నాకైతే తెలియదు. ఇక్కడ ఇండియా వచ్చిన తర్వాత అయితే బాగోదు కదా అన్నట్టుగా నేను కొంచెం చిన్న చిన్న పనులు చేసేదాన్ని, అన్నీ చేసేదాన్ని కాదు కానీ ఏవో ఒకటి అనమాట హెల్ప్ చేయడానికని ఇట్లా ఊడవటము, వంట చేయటము అట్లా చేయటం వల్ల నాకు అది వచ్చిందనమాట. సో న్యూ మామ్స్ ఎవరన్నా ఈ వీడియో చూస్తున్నట్టయితే ఖచ్చితంగా ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు ఒంగోని పని చేయటము, హెవీ వెయిట్స్ అవి వెయిట్ లిఫ్ట్ చేయటం అలాంటివి అయితే చేయొద్దు. నాకైతే ఇంకా తప్పక నేను చేసుకోవాల్సి వచ్చింది. నాకైందని చెప్పి అందరికి అవ్వాలని లేదు కదా. సో అంతేనండి. ఇంకా అంతే. అంటే ఏమన్నా అంటే బేబీని వాళ్ళు చూసుకుంటూ ఉంటే నేను తినటానికి అట్లాగ ఉంటుంది అందరికీ. కానీ నా పొజిషన్ ఏంటంటే ఈవెన్ వాష్రూమ్కి వెళ్ళాలన్నా, బ్రష్ చేసుకోవాలన్నా, బాత్కి వెళ్ళాలన్నా, తినాలన్నా బాబుని ఒక్కదాన్నే నేను చూసుకునేదాన్ని అనమాట. వాడు ఏడుస్తుంటే నేను వెంటనే మళ్ళీ ఎక్కడ ఏ పని ఉన్నా కూడా హాఫ్లో వదిలేసి నేను వచ్చి బాబుని చూసుకునేదాన్ని అనమాట. అంత నరకం అనుభవించాను అనమాట. ఎవరన్నా ఒక్కళ్ళన్నా ఉంటే మనకు అట్లా ఉండదు. ఇప్పుడు బయట వాళ్ళు కానివ్వండి, మీరు విడిగా లవ్ మ్యారేజ్ చేసుకొని బయటికి వెళ్ళిపోయినా కూడా ఈవెన్ నైబర్సో లేదా ఫ్రెండ్సో ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేస్తారనమాట. నాకు అది కొంచెం కూడా లేదనమాట. ఎవ్వరి హెల్ప్ లేకుండా నేను అట్లాగా చేసుకొని రావటం వల్ల ఏంటంటే ఫిజికల్గా మెంటల్గా చాలా స్ట్రెస్ అనుభవించి బాగా స్ట్రాంగ్గా అయిపోయాను అనమాట నేను. సో ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఆ అంబిలికల్ హెర్నియా తగ్గించుకోవడానికి, వెయిట్ తగ్గించుకోవడానికి నేను ట్రై చేస్తున్నాను. సో అంతేనండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇంతకన్నా నేను అంత షేర్ చేసుకోవటానికి అయితే ఇంకా అంతకు మించి ఏం లేదు. సో ఇట్లా ఉంది నా కండిషన్ కాబట్టి నేను ఏమీ పోస్ట్ చేయలేకపోతున్నాను అనమాట వీడియోస్ కంటిన్యూస్గా. సో మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో బ్యాక్గ్రౌండ్ నాయిస్గా ఉంది, కొంచెం అవాయిడ్ చేయండి అదైతే. సో అంతేనండి. వీడియో నచ్చినట్టయితే మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.
The wastelands through the highways, and on and on we'll go.